సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
Many more happy returns of the day. So AICC Sonia Gandhi గారికి ప్రధానమంత్రి పదవి మరి అంటగట్టడానికి, ఆవిడకి ఇవ్వటానికి ఏకపక్షంగా నిర్ణయించినప్పటికీ తను అయితే ఆ పదవి అభ్యసించకుండా, ఆ పదవిని తీసుకోకుండా ఉండటానికి రాజ్యాంగపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. పూర్తిగా రాజ్యాంగపరంగా హక్కులు ఉన్నాయి. అయినప్పటికీ ఈ భారతదేశంలో వర్గ విభేదాలు తీసుకొచ్చి, లేకపోతే లేనిది ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి ఎలిగేషన్ తీసుకొచ్చి ఆవిడ లేవనెత్తడం వల్ల ప్రజల్లో విభేదాలు రాకూడదని దాన్ని తృణప్రాయంగా వ్యతిరేకించినటువంటి, విసర్జించినటువంటి వ్యక్తి మహామోహరాలు మరి సోనియా గాంధీ గారిని.
మా భారతదేశ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అగ్రనేత శ్రీమతి సోనియా గాంధీ గారి 79వ పుట్టినరోజు వేడుకలు ఈరోజు మా భీమవరం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుకోవటం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మా సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గంలో కొన్ని వార్డుల్లో కొంతమందికి, పేదవాళ్ళకి కొన్ని పంచడం జరుగుతుంది. అలాగే త్యాగాల కోసం చెప్పుకుంటే ఎవరైనా చిన్న చిన్న పదవులు, సర్పంచ్ పదవులకి, వార్డు మెంబర్లకి మనం ఈ రోజుల్లో పార్టీకి చూస్తున్నాం ఎంత ఇదిగా మనం పోట్లాడుకుంటాం. అలాంటివి కాకుండా ప్రధానమంత్రి పదవి, భారతదేశానికి ప్రధానమంత్రి చేసే పదవి వచ్చినా కానీ ఆవిడ తృణప్రాయంగా పక్కన పెట్టి మన భారతదేశానికి కావాల్సిన వ్యక్తి మన్మోహన్ సింగ్ వ్యక్తి లాంటి కావాలి. అలాంటి వ్యక్తి అయితే మన భారతదేశం అగ్రరాజ్యంగా నిలుస్తుంది. పైగా మన ఆర్థిక వ్యవస్థలో కూడా ఎంతో చాణక్యుడు అని చెప్పి అలాంటి వ్యక్తిని నియమించి మన భారతదేశాన్ని చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది 2004కు ముందు. ఆవిడ 2004కు ముందు కాంగ్రెస్ పార్టీ మన భారతదేశ అధ్యక్షురాలుగా తీసుకుని పార్టీ బాధ్యతలన్నీ ఆవిడ భుజాలపైన వేసుకుని భారతదేశంలో 2004 నుంచి 2014 10 సంవత్సరాలు అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారిది. మన భారతదేశంలో ఉండి మన ఎంతో మందికి సేవ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాంటి పుట్టినరోజు చేసుకోవడం మా కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున కూడా మేము ఎంతో ఆనందంగా భావిస్తున్నాం.